నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్కి సంబంధించిన ప్లస్ పది మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకుండా డుమ్మా కొట్టుతూ కాలయాపన చేస్తూ ప్రెస్ మీట్లతో కాలయాపన చేస్తూ ఉన్న విషయం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో మరి అసెంబ్లీ స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ మరి మంత్రివర్యులు అందరూ కూడా అసెంబ్లీకి రండి, రావాలి జగన్, అసెంబ్లీకి రావాలి జగన్ అని ఎన్నిసార్లు వాపోయినా కూడా అసెంబ్లీకి నేను రాను, ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి రాను అని మారాన్ చేస్తున్న విషయం మనం చాలా కాలం నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చూస్తున్నాను. ఎందుకు అసెంబ్లీకి వెళ్ళడు? ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా, మేమెలా ఇస్తాం బాబు, అసెంబ్లీకి రా, వచ్చి మాట్లాడు అని ఎన్ని విజ్ఞప్తులు చేసినా ప్రభుత్వం వారు ఆయన రావట్లేదు, అసెంబ్లీకి వెళ్ళటం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా చర్చనీయాంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ సిక్స్టీ డేస్ అసెంబ్లీకి కనుక రాకపోతే మరి డిస్క్వాలిఫై అవుతారు, అనర్హత వేటు పడుతుంది అని హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా చర్చ అవుతున్న అంశం ఏంటంటే, జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోవట్లేదు. ఎస్, మీరు విన్నది కరెక్టే. జగన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా శాలరీస్ తీసుకోవట్లేదు, అలవెన్సెస్ తీసుకోవట్లేదు. రిమైనింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన పది మంది ఎమ్మెల్యేస్ శాలరీస్ తీసుకుంటున్నారు, అలవెన్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఒక్కొక్కసారి వెళ్ళి అటు ఇటు చూసి ఎవరు చూడకుండా దొంగతనంగా రిజిస్టర్లో సంతకాలు పెట్టి కూడా వస్తున్న నేపథ్యం స్పీకర్ గారు అనౌన్స్ చేసిన విషయం మనం చూసాం. ఇప్పుడు చర్చ ఏంటంటే, మరి డిస్క్వాలిఫై చేయటానికి సాధ్యం కాదు, డిస్క్వాలిఫై చేయకూడదు అని చెప్పి టెక్నికల్గా, లీగల్గా, తెలివిగా, లాజికల్గా ఆలోచించి జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోవట్లేదు, ఎలా డిస్క్వాలిఫై చేస్తారు అన్న ఒక question, big question big question troll అవుతూ ఉంది సోషల్ మీడియాలో. అయితే ఈ వీడియోలో మీ అందరికీ ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్లోని చెప్పని అంశం సబ్జెక్ట్ ఓరియంటెడ్తో అసలు శాలరీ తీసుకోకపోతే డిస్క్వాలిఫై చేయవచ్చునా చేయకూడదా అన్న సబ్జెక్ట్ బేస్ చేసుకొని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏ ఎమ్మెల్యే అయినా పార్లమెంట్లో ఎంపీ అయినా సరే డిస్క్వాలిఫై అవ్వాలి, చెయ్యాలి స్పీకర్ గారంటే మూడు కారణాలు ప్రధానంగా. Continuous absent without prior permission from the speaker sixty days, అది ఒక క్లాజ్. రెండో రెండో క్లాజ్ యాంటీ డిఫెక్షన్ లా, అంటే ఫిర్యాది ఫిర్యాదుదారుల నిరోధింపు నిరోధింపు చట్టం.
పార్టీ మారి ఫిర్యాదు ఫిర్యాదు చేస్తే, అంటే జంప్ చేస్తే. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ అసెంబ్లీలో బీఆర్ఎస్కి సంబంధించిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పై పార్టీలో జాయిన్ అవటం, ఇప్పుడు అది విచారణ జరుగుతుంది స్పీకర్ గారి నేపథ్యంలో మనం అందరం చూసాం. అది యాంటీ డిఫెక్షన్ లా ప్రకారంగా. మూడోది ఎక్కడ డిస్క్వాలిఫై చేయవచ్చు అంటే ఏ వ్యక్తి ప్రజాప్రతినిధి మీద, ఎమ్మెల్యే మీద కానీ ఎంపీ మీద కానీ కోర్టు కనుక రెండు సంవత్సరాలు శిక్ష విధిస్తే అప్పుడు ఈ మూడు కండిషన్స్ వల్ల ఆ స్పీకర్ గారు డెసిషన్ తీసుకొని డిస్క్వాలిఫై చేయొచ్చు. శిక్ష అనుభవిస్తే కాదు, శిక్ష విధిస్తే, కన్విక్టెడ్. దీని క్లాజ్ మీద గతంలో రాహుల్ గాంధీ గారి మీద డిస్క్వాలిఫై యాక్షన్ తీసుకున్నారు పార్లమెంట్లో. ఇది ఒక ఎగ్జాంపుల్. సో ఈ మూడు కారణాల మీద ఎమ్మెల్యేస్ డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంది. ఇప్పుడు బిగ్ క్వశ్చన్ ఏంటంటే శాలరీ తీసుకోకపోతే ఎట్లా డిస్క్వాలిఫై చేస్తారు? వీటి మీద ఇప్పుడు ఈ వీడియోలో కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఆర్టికల్ ప్రకారం ఏం చెప్తుంది, పార్లమెంటరీ ట్రెడిషన్స్ సాంప్రదాయాలు ఏమున్నాయి, చట్టాలు న్యాయసమ్మతంగా ఉన్నటువంటి యాక్ట్స్లో ఏం చెప్తుంది, పాస్ట్ ఎగ్జాంపుల్స్ ఏమన్నా ఉన్నాయా ఇటువంటి కేసెస్లో అనే అంశాల మీద విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే శాలరీ తీసుకోకపోయినా డిస్క్వాలిఫై చేయొచ్చా చేయకూడదా అనే అంశం మనం అనాలిసిస్ చేద్దాం, సబ్జెక్ట్ బేస్డ్. అయితే Constitution of India article one ninety clause four ప్రకారంగా ఇందాక మనం ప్రస్తావించినట్టుగా సిక్స్టీ డేస్ ఆబ్సెంట్ అంటే ఈ sixty days including committees, sub committees meetings అనమాట. అంటే శాలరీ అనేది not connected in one ninety clause ఫోర్లో. అంటే శాలరీ తీసుకున్నాడా లేదా అనేది ఆర్టికల్ వన్ నైంటీ క్లాజ్ ఫోర్లో అనేది దీని ప్రస్తావన లేదు, డిస్క్వాలిఫై అనేదే ప్రస్తావన ఉంది. అదేవిధంగా article one sixty eight two one టూలో ఏముందంటే శాలరీ మినహాయింపు అనేది లేదు, కాబట్టి ఈ డెసిషన్ తీసుకోవచ్చు స్పీకర్ గారు ఆర్టికల్ వన్ నైంటీ వన్ ప్రకారంగా అనేది కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది మనకి. రెండోది పార్లమెంటరీలో ట్రెడిషన్ సాంప్రదాయాలు ఒకసారి మనం పరిశీలించినట్టయితే ప్రజాప్రతినిధుల తరపున బాధ్యత అన్నమాట. అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ ఎన్నికైన ప్రజాప్రతినిధులు వెళ్ళటం అనేది ఒక బాధ్యత, అంటే ఒక డ్యూటీ. శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా ఎన్నికైన తర్వాత అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ వెళ్ళటం అనేది ఒక డ్యూటీ. జీ జీతం తీసుకోకపోవటం అనేది అది ఒక సింబాలిక్ ఇండికేషనే మాత్రమే తప్ప అసెంబ్లీకి వెళ్ళటం అనేది ప్రధానమైన కర్తవ్యం. అంటే నో వర్క్ నో పే కింద కూడా జీతం తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, అది వేరే విషయం. అసలు వర్క్ చేయనప్పుడు అసెంబ్లీకి వెళ్ళినప్పుడు నో వర్క్ నో పే కూడా చేయొచ్చు కదా. ఇంకొక థర్డ్ పాయింట్ మనం చూసినట్టయితే చట్టాలు ఏం చెప్తున్నాయి, యాక్ట్స్ అండ్ లాస్ ఏం చెప్తున్నాయి ఒకసారి మనం చూసినట్టయితే Representation of People's Act nineteen fifty one section eight, section nine, section ten జీతం తీసుకోకపోయినా sixty days absent without prior permission from the speaker అనర్హత వేటు వేయవచ్చును అని చెప్తా ఉంది. ఇంకొక point, A P legislative assembly rules rule number four and rule number one ten హాజరు కాకపోతే ఏ ఎమ్మెల్యే అయినా స్పీకరు నోటీస్ ఇచ్చి మరి దాని ప్రకారంగా డిస్క్వాలిఫై చేసే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే శాలరీ విషయం మనం మాట్లాడినప్పుడు శాలరీ యాక్ట్ అనేది Andhra Pradesh M L A salary act nineteen fifty one. ఇది హాజరు గురించి దీనికి లింక్ లేదు, ఇంటర్ లింక్ లేదు. అది separate section, separate act, separate subject. కాబట్టి శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా డిస్క్వాలిఫికేషన్ చేయటానికి స్పీకర్ గారికి అధికారం ఉంది, ఇప్పుడు నేను ప్రస్తావించిన సెక్షన్స్, ఆర్టికల్స్, యాక్ట్ ప్రకారంగా. అయితే ఇటువంటి డిస్క్వాలిఫికేషన్ చేసినటువంటి అంశాలు గతంలో మరి భారతదేశంలో ఎక్కడన్నా ఉన్నాయా అనే విషయం మనం ఒకసారి ఆలోచించినట్టయితే two thousand nineteen twenty four మధ్యలో టీడీపీ ఎమ్మెల్యేస్ మరి ముఖ్యంగా యనమల రామకృష్ణుడు వీళ్ళందరూ హాజరు కాకపోవటం వల్ల అప్పట్లో స్పీకర్ తమ్మినేని సీతారాం వీళ్ళందరికీ నోటీస్ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత కొంతమంది రిజైన్ కూడా చేశారు. ఇది ఒక ఎగ్జాంపుల్ అయితే, ఎగ్జాంపుల్ నెంబర్ టూ, కర్ణాటక రాష్ట్రంలో మనం టూ థౌజండ్ నైన్టీన్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ కుమారస్వామి ప్రభుత్వ పతనానికి కారణమై హాజరు కాలేదు. స్పీకర్ పది మందిని డిస్క్వాలిఫై చేశారు ఇదే క్లాజ్ ప్రకారంగా. అదేవిధంగా మహారాష్ట్రలో two thousand twenty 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 two twenty టూలో షిండే షిండే గ్రూపుకు సంబంధించిన ఎమ్మెల్యేస్ హాజరు కాకపోతే డిస్క్వాలిఫికేషన్ చేశారు. అందులో ఒకరు జీతం తీసుకోకపోయినా కూడా డిస్క్వాలిఫై చేశారు. సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన ఆదేశాలు కూడా మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఈ శాలరీకి డిస్క్వాలిఫికేషన్కి అటెండెన్స్కి సంబంధం లేదని స్పష్టమైన ఆదేశాలు గతంలో కూడా ఇచ్చిన సందర్భం ఉంది. దేశవ్యాప్తంగా మనం చూసినట్టయితే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు డేటా జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్టయితే సుమారుగా భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఒక నూట యాభై మందిని డిస్క్వాలిఫై చేసినట్టుగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఇండియా వాళ్ళ డేటా ప్రకారం మనకు తెలియవస్తూ ఉంది. జీతం తీసుకోవడానికి దీనికి డిస్క్వాలిఫికేషన్కి సంబంధం లేదు అన్న విషయం గతంలో జరిగిన సంఘటనల ద్వారా మనకి తెలియవస్తూ ఉంది. ఇందులో ఒక కేసులా ఉంది. అంటే సుప్రీంకోర్టులో ఒక కేసులాలో ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే కే కే ప్రభాకరన్ వర్సెస్ జయరాజన్ అనే ఒక కేసు విషయంలో టూ థౌజండ్ ఫైవ్లో సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే హాజరు అయినా కాకపోయినా, అంటే హాజరు కాకపోతే continuous absent for sixty days without prior permission from the speaker, salary తీసుకున్నా తీసుకోకపోయినా కూడా అనర్హత వేటు వేయవచ్చును అని సుప్రీంకోర్టు వాళ్ళు ఒక జడ్జిమెంట్ ఇచ్చారు టూ థౌజండ్ ఫైవ్లో. So there is no interlink between salary and attendance, attend కాకపోతే డిస్క్వాలిఫై చేయొచ్చు అని చెప్పి కూడా కేసులా తెలియజేస్తూ ఉన్నాయి. ఏదేమైనా కూడా జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోవట్లేదు, మిగతా ఎమ్మెల్యేస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు శాలరీ తీసుకుంటున్నారు అన్న మాట వచ్చింది కాబట్టి చాలామందికి తెలుసో లేదో శాలరీ అంటే ఇప్పుడు వీళ్ళకి ఎమ్మెల్యేస్కి అలవెన్సెస్తో కలిపి ఎంత ఉంటుంది, అది ఒక పెద్ద అమౌంట్ అని నేను అనట్లేదు, వాళ్ళకి అది చిన్న అమౌంటే. సుమారుగా ఒక్కొక్క వ్యక్తికి నెలకి అలవెన్సెస్తో కలిపి ఐదు లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఆ ఐదు లక్షలు పర్ మంత్ అంటే వాళ్ళకి పెద్ద ఎక్కువ అమౌంట్ కాకపోవచ్చు. కానీ మరి ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి మిగతా ఫెసిలిటీస్, ఆ సెక్యూరిటీ ఫెసిలిటీస్ కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ వీళ్ళు అనుభవిస్తున్నప్పుడు అసెంబ్లీకి వెళ్లకుండా ఈ ఈ ఫెసిలిటీస్ అనుభవించడం ఎంతవరకు కరెక్టు? అసెంబ్లీకి వెళ్లకుండా జగన్ రెడ్డి గారు కనుక శాలరీ తీసుకోవట్లేదు కాబట్టి డిస్క్వాలిఫై ఎట్లా చేస్తారన్న లాజికల్ థింకింగ్తో ఎవరో వాళ్ళ కన్సల్టెంట్స్ ఇచ్చిన సలహా మేరకు ఒక వాదన వినిపిస్తుంది. ఇంతవరకు యూట్యూబ్స్ వాళ్ళు ఎవరు దీని మీద విశ్లేషణ చేయలేదు. శాలరీ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా డిస్క్వాలిఫై చేయడానికి స్పీకర్ గారికి సర్వ హక్కులు, విచక్షణ ఆయనకు ఉంది అనేది స్పష్టంగా ఇప్పుడు మన నేను ప్రస్తావించిన చట్టం ప్రకారం, కేసు లాస్ ప్రకారం క్లియర్గా తెలియవస్తూ ఉంది. కాబట్టి జగన్ రెడ్డి గారు శాలరీ తీసుకోకపోయినా ఇంకొక ఇరవై రోజులు మళ్ళీ అసెంబ్లీ సెషన్ పెట్టి ఇంకొక ఇరవై రోజులు కనుక వీళ్ళు అటెండ్ అవ్వకపోతే వీళ్ళకి డిస్క్వాలిఫై చేసే అవకాశం స్పీకర్ గారు డెసిషన్ తీసుకునే అవకాశం స్పష్టంగా ఉంది. అయితే ఇప్పుడు చాలా సందర్భంలో మిత్రులు కొంతమంది క్వశ్చన్ రావచ్చు, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు కదా, సిక్స్టీ డేస్ కంటే ఎక్కువ ఆయన ఎందుకు డిస్క్వాలిఫై చేయలేదని ఒక క్వశ్చన్ కూడా రావచ్చు. అయితే అప్పట్లో జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో అసెంబ్లీ సిక్స్టీ డేస్ నడవలే నడవలే. సిక్స్టీ డేసే అసెంబ్లీ నడవనప్పుడు ఆ సిక్స్టీ డేస్ అటెండ్ అవ్వటం అనేది సాధ్యంగా అసలు రూల్డ్ అవుట్. కాబట్టి డిస్క్వాలిఫికేషన్ అనేది question doesn't arise, sixty days continuous assembly నడపలేదు కాబట్టి. సో ఇప్పుడు అసెంబ్లీ ఇంకొక ఇరవై రోజులు నడిస్తే సిక్స్టీ డేస్ అవుతుంది. వీళ్ళు మరి వెళ్ళకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం స్పీకర్ గారికి ఉంది. ఆ విధంగా చేస్తారు. మరి వీళ్ళు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు రాబోయే అసెంబ్లీ సెషన్స్లో వెయిట్ చూద్దాం. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.